ఓ మాజీ మంత్రికి మీడియా మీద కోపం వస్తోంది. మీడియాలో పనిచేసేవారు తమ మాట వినటం లేదట. తన వార్తలు అనుకున్న విధంగా రావటం లేదట. మరికొన్ని మీడియా సంస్థలను చూస్తుంటే చిర్రెత్తిపోతున్నారట. వాళ్ళని మనం అడుక్కునేది ఎందుకు, మనమే ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టేద్దామని సన్నాహాలు ప్రారంభించారట. ఎవరా మాజీ మంత్రి, ఓసారి పరిశీలిద్దాం.
అంతా నా ఇష్టం. ఎడా పెడా ఏమి చేసినా అడిగేదెవడ్రా నా ఇష్టం.
నెల్లూరు జిల్లాకు చెందిన ఓ మాజీ మంత్రి ప్రత్యర్థులపై ఎప్పుడూ ఒంటికాలు పైలేస్తుంటాడు. ఆయనకు వ్యతిరేకంగా ఉంటే ఎందాకైనా బెదిరిస్తాడు. వ్యతిరేకులను అంతం చేసే వరకు వదలడు. ఈ పంతంలో ఆయనే అంతమైపోతున్నాడన్న విషయాన్ని గుర్తుపెట్టుకోలేడు. ఏదైనా ఉంటే అందరు రాజకీయ నాయకుల్లా ప్రవర్తించలేడు. ఇదంతా పార్టీ అధినేత ఇచ్చిన చనువేనని సొంత పార్టీలోనే ఆయనపై అనేక విమర్శలు ఉన్నాయి. ఈసారి మీడియా వంతొచ్చింది. మంత్రి పదవి పోయింది. పార్టీ పక్కన పెట్టేసింది. ఎక్కడి నుంచి పోటీ చేయాలన్నది ఇంకా క్లారిటీ రాలేదు. ఏదైనా కొత్త నియోజకవర్గం ఏర్పడితే ఆ నియోజకవర్గంలోనే పోటీకి రావాలన్నది ఆ మాజీ మంత్రి ఆశ. దీనికోసమే మీడియాతో సఖ్యతగా ఉండే పరిస్థితి లేదు. ఒకరోజు ఒకరిని తిట్టడం, మరో రోజు మరొకరిని పొగట్టం ఆయనకు రివాజే. అయితే ఆ మాజీ మంత్రికి ప్రస్తుతం ఎలాంటి అధికారాలు లేవు. తనకంటూ ఒక వర్గాన్ని ఏర్పాటు చేసుకోవాలన్న ఆశ కలిగింది. దీనికి మీడియా సహకరించదు. మీడియాలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆయనకు వ్యతిరేకమే. మీడియాను కూడా తన సొంత మీడియానే తయారు చేసుకోవాలన్న ఆలోచనలో పడ్డాడు. సన్నిహితులతో చర్చించారు. మీడియా అంటే తాను చెప్పిందే వార్త అనే విధంగా ఆయన మనసులో నాటుకుపోయింది. నా వార్తలు నా ఇష్టం అనే విధంగా ఆయన సొంత యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవాలని ఒక రిపోర్టర్, ఒక కెమెరామ్యాన్, ఒక ఎడిటర్ కోసం పరిశీలిస్తున్నారు. తనకు అనుకూలంగా వ్యవహరించే వారి కోసం అన్వేషణ ప్రారంభించారు. యూట్యూబ్ ఛానల్ అనుమతుల కోసం బినామీల పేరుతో అనుమతులు కోరున్నారు. ఈ యూట్యూబ్ ఛానల్ ప్రారంభమైతే ఆ మాజీ మంత్రి వార్తలు ఆయనే వేసుకుంటాడట. ఇక ఈ ఛానల్ ప్రారంభమైతే ఎవరెవరిని పొగుడుతాడో, ఎవరిని తిడుతాడో వేచి చూద్దాం మరి.
అంతా నా ఇష్టం. ఎడా పెడా ఏమి చేసినా అడిగేదెవడ్రా నా ఇష్టం.